నమస్కారం అండి. నా పేరు సయ్యద్ రహీం పాషా, జయశంకర్ జిల్లా భూపాలపల్లి నివాసి. అర్జుడండి అర్జుడండి ప్రతి ఒక్కరికి నా విన్నపం వినతి ఏంటంటే, ప్రపంచం చెట్టు మీదనే బ్రతుకుతుందండి. ఎందుకంటే భగవంతుడు ఒక చెట్టుకే ఇచ్చిండండి ఆక్సిజన్ని ఉత్పత్తి చేసే శక్తి. ఆ చెట్టు లేనిది ప్రపంచం మనుగడకే మన బ్రతుకు తెరువు లేదండి. మనం అందరం ఏం ఏం చేస్తున్నాం ఇవాళ? చెట్లను నరుక్కుంటా ఇండ్లు కట్టుకుంటూ పోతున్నాం. ఇది రెండు వేల ఇరవై నాలుగు అండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు అంటే దీనికన్నా ఒక పది సంవత్సరాలు వెనక రెండు వేల పద్నాలుగు, దానికన్నా ఒక పది సంవత్సరాల వెనక రెండు వేల నాలుగు, దానికన్నా ఒక పది సంవత్సరాల వెనక రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగు.
తొంభై నాలుగు.
ముప్పై సంవత్సరాల క్రితం ఏ ఇంట్లో కూలర్ లేదండి.
ఏడు వాళ్ళ ఇంట్లో ఆడు.
మీ ఇంట్లో ఉందా అండి ఒక ముప్పై సంవత్సరాల క్రితం?
లేదు లేదు.
అమ్మ, మీ ఇంట్లో కూలర్ ఉందా అండి ముప్పై ఇరవై సంవత్సరాల క్రితం?
అప్పుడు లేదు, కూలర్ లెక్క.
ఇవాళ కూలర్లు ఉన్నాయి, వెనక కూలర్లు
మాకు ఇప్పటికి కూడా కూలర్ లేదు. మాకు ఇప్పటికి కూడా కూలర్ లేదు.
ఇప్పుడు లేదు
మాకు లేదు.
అందరి ఇళ్ళ.
అందరి ఇళ్ళల్లో మాకైతే ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరాలు వచ్చా ఇప్పటి వరకు కూడా కూలర్ లేదు.
అందరి ఇండ్లల్లా. అచ్చా, అయితే వెనక ముప్పై సంవత్సరాల క్రితం ఎవరింట్లో కూలర్ లేదు.
ఎందుకు లేదు?
ఎందుకు లేదండి? పూరి గుడిసె ఉండేది, గడ్డి గుడిసె ఉండేది, పెంకుటిల్లు ఉండేది, ఈ ఎర్ర ఇటుకలతోటి మట్టి ఇటుకలతోటి ఇల్లు కట్టుకునేది.
చల్లగా ఉండేది.
తర్వాత ఆ కట్టుకునే స్తోమత లేకపోతే తడకలతోటి తడకలు ఇల్లు కట్టుకొని దాంట్లో పేడ మట్టి కలిపి మిడత కొట్టుకొని మిడత కొట్టుకొని ఉండేది.
అది అప్పుడు అప్పుడు పాములు ఉండేది మిడత కొట్టుకుంటే.
ఆ ఆ దాంట్లో పెండ గడపడానికి కారణం ఏంటిదంటే, పెండల ఒక భగవంతుడిచ్చిన అది ఒక వ్యర్థ పదార్థమే. కానీ మనిషి వ్యర్థ పదార్థంలో గడ్డి మీద కూర్చున్న గడ్డి మాడిపోతుందండి. కానీ ఆవులు మేకలు ఆ ఎరువుల బలం ఉంటది. ఆ పేడలో కలుపుకొని మట్టిలో వేస్తే దాంట్లో మనకు హాని చేసే కంటికి కనబడని సూక్ష్మజీవులు ఆ పేడ గ్రహించి మనకు అనారోగ్యంతో కాకుండా ఆరోగ్యం అనారోగ్యాన్ని క్రియేట్ చేసే ఆ సూక్ష్మజీవులను గ్రహించుకొని మనకు ఆ క్రిములను చంపి మనకు ఆరోగ్యవంతం ఉండేది. అటువంటి ఇప్పుడు ఇప్పుడు సిమెంట్ ఇటుకలు, మట్టి పోళ్ళు, వెనకట పొలాలలో వెళ్ళిన పత్తి చెట్లను తడకలు లెక్క అల్లుకొని హద్దు లెక్క పెట్టుకునేది. ఇవాళ సిమెంట్ పోళ్ళు వచ్చినాయి, ఇనుప తీగలు వచ్చినాయి.
ఇగో
ఆ కొయ్యకాళ్లను తగలబెట్టి పర్యావరణాన్ని రైతు తను మనం అందరినీ నాశనం చేస్తున్నాడు.
నాగమ్మ చూస్తావా?
కాబట్టి ప్రతి ఒక్కరూ కొయ్యకాళ్లను తగలబెట్టకుండా ప్రతి ఒక్క రైతు మురగబెట్టి మీరు మీరు దాన్ని ఏమంటారు, సస్యశ్యామలంగా ఉండాలని.
దా.
నాలుగు బస్తాలు ఎక్కువ పండించుకోవాలని అని కోరుతున్నా. ప్రతి ఒక్కరు ఒక చెట్టు పెట్టాలని కోరుకు కోరుకుంటున్నా అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇవాళ నేను సైతం, మేము సైతం, మనం సైతం అని ప్రతి ఒక్కరూ సైన్స్ నాసా హెచ్చరిస్తుంది, ప్రతి ప్రపంచ మే శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఈ పది సంవత్సరాలు, రాబోయే పది సంవత్సరాలలో ప్రతి ఒక్కరూ సంవత్సరానికి రెండు చెట్లు పెట్టకపోతే పది సంవత్సరాలు దాటితే భూగర్భ జలాలలో నీళ్లు ఉండయట అండి.
సప్పుడు చేయదు మంచిగా అన్నదల్లా
రాబోయే భవిష్యత్ తరాలకు నీళ్లు ఉండయి, పంట పొలాలు ఉండయి, ఏముండయి. కాబట్టి మనం ప్రతి ఒక్కరు పుట్టినరోజుకి కానీ గృహప్రవేశానికి కానీ ప్రతి ఒక్కరు ఒక మనిషి సంవత్సరానికి రెండు చెట్లు పెట్టే ప్రయత్నం చేయాలా. ఆ చెట్టు లేనిది ప్రపంచానికి మనుగడ లేదు. సర్వే జన సుఖినో భవంతు. వృక్షో రక్షతి రక్షిత, ధర్మ రక్షతి రక్షిత.